సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వెంటనే ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని, లేదంటే మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నేతలతో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ ఆనంద్ కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పందిటి సుబ్బయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలు పోరాటం సాగిస్తే ఆయా రాష్ట్రాలు ఎలాంటి అభ్యంతరం లేకుండా వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని, ఇలాంటి పరిస్థితుల్లో కూడా కూటమి ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందన్నారు. మాదిగలంతా చంద్రబాబు మీద నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించుకున్నామని, మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా వెంటనే వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. లేదంటే మరో ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తమకు అనుకూలంగా తీర్పిచ్చిందని, వర్గీకరణకు కట్టుబడి ఉంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం ఆ దిశగా ప్రయత్నాలు సాగించనున్నారు. వర్గీకరణ అమలు కాకపోవడంతో మాదిగలు నష్టపోతున్నారని, రాబోయే విద్యా సంవత్సరం లోపు ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నేతలు గడ్డం శేఖర్, పలికిలి వెంకట రమణయ్య, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఎస్సీ వర్గీకరణ జేఏసీ కమిటీ తరఫున ఎస్సీ వర్గీకరణని
ఏసీ డౌన్ చేయనా లోగో డౌన్ చేయి, ముక్కులో పెట్టేసి మనం చూసుకోలేదు.
ఇమీడియట్లుగా అమలు చేయమని, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఈ విద్యా సంవత్సరం నష్టపోకుండా ఇమీడియట్లుగా సుప్రీంకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి పంపమని కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మీ ముందు ప్రెస్లో మాట్లాడటం జరుగుతుంది. ఉదాహరణకి ఎస్సీ వర్గీకరణ అనేది ముప్పై సంవత్సరాల పోరాటం, మాదిగల పోరాటం. కొన్ని సాంకేతిక కారణాల వల్ల పంతొమ్మిది వందల తొంభై తొంభై మూడు తొంభై నాలుగులో అప్పుడు సుప్రీంకోర్టు కొట్టేయటం కూడా జరిగింది. కొట్టేసిన తర్వాత కొట్టేసిన రెండో రోజు నుంచే ఆ తీర్పు అమలయ్యింది. వర్గీకరణ ఎక్కడెక్కడ ఫుల్ స్టాప్ చేసేశారు. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో కొట్టేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో అమలయ్యింది. రెండు వేల నాలుగులో ఈ వర్గీకరణ సాంకేతిక కారణాల వల్ల కొట్టేయటం జరిగింది. ఆ కొట్టేసిన తర్వాత ఎక్కడుండే అక్కడ స్టాప్ చేసి మాదిగలు రావాల్సిన సీట్లు కానీ, ఎంబీబీఎస్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, అన్నీ ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ అన్నీ కూడా ఎక్కడికెక్కడ రద్దు అయిపోయి యథాప్రకారం మామూలుగా జరిగినట్టే తెల్లారి నుంచే అమలైంది. కానీ ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మాదిగల్ని కించపరిచే విధంగా ఇంతవరకు ఆ ఎస్సీ వర్గీకరణ మీద నోరెత్తి కూడా మాట్లాడకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలను నట్టేట ముంచేదానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది ఏమాత్రం కూడా సహించడానిగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఆ రోజు వర్గీకరణ ఇంప్లిమెంట్ అవుతున్న దాన్నే కోర్టు బ్రేక్ వేసిన తర్వాత ఆపేయటం జరిగింది. అదే సుప్రీంకోర్టు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల్లో మీరు వర్గీకరణ చేసుకోవచ్చు, ఏ రాష్ట్ర పరిధిలో ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అనే విధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఆ ఉండే ఇంప్లిమెంట్ దాని యథాప్రకారం ఎట జరుగుతుందో అదే ప్రకారం వర్గీకరణని కొనా విధంగా సాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి ఏమైతే ఇప్పుడు కమిటీలు పడలా, ఏం అవసరం పడలా, ఆల్రెడీ వర్గీకరణ జరుగుతూ ఉండింది. సుప్రీంకోర్టు కొట్టేసి ముందు కొట్టేయక ముందు ఎట జరుగుతూ ఉండిందో దాని ప్రకారమే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు వర్గీకరణ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మాదిగలను అందరూ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేసేదానికి కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. ఇది వర్గీకరణ అనే దాన్ని కొట్టేయటంలో అంత ఇంట్రెస్ట్ చూపించినప్పుడు దీన్ని అమలు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు అమలు చేయటం లేదో మాకైతే అర్థం కావట్లేదు. ఎలక్షన్ ముందు కూడా మాదిగలు అందరం కూడా తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకొని తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మాదిగలకి ఏదో మేలు జరుగుతుందనే విధంగా మాదిగ పల్లెల్లో, మాదిగ కాలనీలో కూడా తిరిగి తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మేధావులు, మాదిగలు అందరూ కూడా ఏకతాటిపైకి మాదిగలకి మాదిగలు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.